ఇటీవల జవాన్ సినిమాను తెరకెక్కించి సూపర్ డూపర్ హిట్ కొట్టిన డైరెక్టర్ అట్లీ తొందరలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో ఓ సినిమా తీసే పనిలో ఉన్నారు. అందుకోసం తన టీంతో స్టోరీని రెడీ చేస్తున్నారు. ఇక ఇప్పుడు ట్రిపుల్ ఏ అని వర్కింగ్ టైటిల్తో రానున్న ఈ సినిమా గురించి ఇప్పుడు ఇంట్రెస్టింగ్ న్యూస్ నెట్టింట చక్కర్లు కొడుతోంది. కొద్ది రోజుల క్రితం దుబాయ్లో అల్లు అర్జున్ మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించారు. దానికి టాలీవుడ్ సెలబ్రిటీలు చాలా మంది బన్నీకి విషెస్ తెలిపారు. సమంత కూడా అల్లు అర్జున్ ను విష్ చేసింది. దీంతో మళ్లీ వీరిద్దరూ కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటారని నెటిజన్లు ఊహాగానాలు మొదలుపెట్టారు. ఇక్కడ మరొక ఆసక్తికరమైన విషయం ఉంది. దర్శకుడు అట్లీ కొత్త సినిమాని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి సమంత పేరు వినిపిస్తూనే ఉంది. ఎందుకంటే తేరీ సినిమాలో అట్లీ సమంత కలిసి పనిచేశారు. బాలీవుడ్లో అట్లీ చేసిన జవాన్లో సమంత కథానాయికగా నటిస్తుందని వదంతులు వినిపించాయి. కానీ అది నిజం కాలేదు. ఇప్పుడు అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో వస్తున్న సినిమాలో సమంత పేరు వినిపిస్తోంది. మరి ఇది నిజమో అబద్ధమో తెలియాలంటే అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే.